మాజీ మంత్రి, ఇక్కడ ఒకసారి ఎమ్మె రెండుసార్లు ఎమ్మెల్యే చేశాడు, ఒకసారి మాజీ మంత్రి చేశాడు, నందిగామ రెండుసార్లు ఎమ్మెల్యే చేశాడు. ఆయనే చెప్పాడు మీ అందరికీ ఏంటంటే పబ్లిక్గా చెప్పాడు, ఈ టికెట్ చంద్రబాబు నాయుడు గారు వంద కోట్లుగా రెండు వందల కోట్లుగా అమ్మేయాలని చూస్తున్నాడు, నాకు సీట్ ఇవ్వకుండా అని చెప్పి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు చెప్పాడు. అట్లాగే మన తిరుపతిరావు గారికి ఒక సామాన్య కార్యకర్త, ఈ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక సామాన్య కార్యకర్త, కమిటెడ్గా పనిచేస్తున్నాడు పార్టీ కోసం, ప్రజల కోసం. జెడ్పీటీసీగా బాగా పనిచేశాడు తన జెడ్పీటీసీ కాలంలో. అట్లాగే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి యాదవ కులస్తుడు, పేదవారికి అండగా దండగా నిలబడతాడు, సేవకుడిలాగా ఉంటాడు అని చెప్పి డబ్బులతో పని లేదు, నువ్వు వెళ్ళి పని చేసుకో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతిరావు యాదవ్ గారిని పంపించారు మైలవరం కాన్స్టిట్యున్సీకి. ఇప్పుడు వరకు మీరు చరిత్ర చూసారు, యాభై రెండు నుంచి మైలవరం కాన్స్టిట్యున్సీలో ఎలా ఎన్నికలు జరుగుతున్నాయి, అసెంబ్లీ ఎన్నికలు మొత్తం అంతా కూడా ఇవాళ వరకు కూడా కమ్మ ఎమ్మెల్యేలు చేశారు, అవునా? అగ్రవర్ణాలే ఇక్కడ ఇక్కడ చేశారు. ఇవాళ రెండు వందల కోట్లు దేవినేని ఉమామహేశ్వరరావు గారికి టికెటే అమ్మేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు అంటే నా సంగతి మీకు ఎలా తెలుసు, అది మీ మీ అందరికీ విదితమే. పార్లమెంట్ టికెట్ ఇవాళ తిరుపతిరావు గారిని ఒక సామాజికంగా ఆర్థికంగా అన్ని రకాలుగా వెనకబడి పార్టీ కమిట్మెంట్తో ఉన్నటువంటి సామాన్య కార్యకర్తని ఒక ప్రజాప్రతినిధిగా చేయాలంటే అది ఒక్క జగన్ గారి వల్లే సాధ్యం. డబ్బులకి టికెట్లు అమ్ముకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు అని దేవినేని ఉమామహేశ్వరరావు చెప్పాడు. నేనేం చెప్పవసలు, ఆయనకి అత్యంత విశ్వాసపాత్రుడు, ఆయనకి అత్యంత నమ్మకస్తుడు, పెదబాబు ఆయన అయితే చిన్నబాబు అని మొన్నటి వరకు చెప్పుకున్న వ్యక్తి దేవినేని ఉమామహేశ్వరరావే చంద్రబాబు నాయుడు టికెట్ అమ్మేస్తున్నాడు మైలవరం టికెట్ రెండు వందల కోట్లు అని చెప్పాడు. కాబట్టి ఈ రెండు కంపారిజన్ చాలు. చంద్రబాబు గారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సేవకుడుగా ప్రజాప్రతినిధి ఉండాలి, నా కార్యకర్తనైనా పెట్టి నేను గెలిపించుకుంటానే ఒక వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. నాకు డబ్బులుంటే చాలు ఎవరికైనా అమ్మేస్తాను సీటు, మీరు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు ఈ పార్టీ కమిట్మెంట్గా ఉన్నా పర్లేదని చెప్పి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ రెండింటిలో డిఫరెన్స్ మీకే తెలుస్తుంది మీడియాకి.
గ- గత రెండు సం- రెండు ద- దశాబ్దాలకు మీరు ఈ పార్టీలో ఉన్నారు కదా, ఒక దశ పది సంవత్సరాలు. ఈ పది సంవత్సరాలు చంద్రబాబు గారి గురించి మీరు చెప్పే విషయం ఏంటి సార్?
చాలా చెప్తానే ఉన్నాను ఎప్పటికప్పుడు, ఇది వేసుకోండి వాళ్ళకి.
Please subscribe dot news.